పెన్షనర్స్ నమ్మద్దు అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా మాయల్ పక్కీ కట్టే దారుణమైన వ్యక్తిత్వం ఏ విషయంలో ఎప్పుడు వస్తాడో తెలియదు వచ్చి ఏం చేస్తారో తెలియదు ఎవరిని నాశనం చేస్తారో తెలియదు ఎవరి మీద చేయబెడతారో తెలియదు ఎవరిని శవంగా మారుస్తాడో నాకు తెలియదు అలాంటి దుర్మార్గుడితో కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నా ఇప్పుడు కూడా నేను సవాల్ విసురుతున్నాయి పార్టీకి మేమిచ్చింది పద్దెనిమిది వేలు తెలుగుదేశం పెన్షన్స్ మీరు ఇచ్చింది పన్నెండు వేలు అన్ని గవర్నమెంట్లు కలిగి నీకు మాట్లాడే అర్హతే లేదు పెన్షన్స్ అంటే పేటెంట్ హక్కు తెలుగుదేశం పార్టీది ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ మళ్ళీ నాలుగు వేల రూపాయలు ఇవ్వబోయే తెలుగుదేశం పార్టీ ఇది స్ట్రెయిటెన్ చేయడానికే మిమ్మల్ని అందరికీ చూచాం ప్రత్యేకంగా ఒకసారి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఎవరికైతే మంది తీసేశారు డప్పు కళాకారులకి పెన్షన్ తీసేసారు ఎవరైతే ఈ కొంతమంది న్యూట్రల్ జెండర్ ఉన్నారో వాళ్ళకు కూడా తీసేశారు ఒంటరి మహిళకి తీయేశారు నేను ఒంటరి మహిళకు కూడా పెన్షన్ ఇచ్చాను ఇలాంటి అన్ని తీస్తే అన్ని తీసే పరిస్థితికి వచ్చారు ఏదేమైనా మళ్ళీ రోజులు వస్తాయి ప్రతి ఒక్క పెద్దవాళ్ళకందరికీ తాతకి అక్కా చెల్లికి లేకపోతే తండ్రికి పెద్దలందరికీ చెప్పిస్తున్నాం మీ ఇంటికి పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పా మళ్ళీ హామీస్తున్నా పెద్ద కొడుకుగా ఉంటా నేరుగా మీ ఇంటి దగ్గరనే మీకు పింఛని ఏర్పాటు చేస్తా అదే కాదు అన్నా క్యాంటీన్ పెడతాం ఐదు వందల రూపాయలతో పోల్చేసి వచ్చిన డబ్బులతో ఆరోగ్య ఖర్చులు పెట్టుకొని పది రూపాయలు చేస్తే మీ ఇంట్లో మీకు గౌరవం వస్తారు అదే చెప్పి ఆరోగ్యం రెండు వేల రూపాయలు ఇచ్చాను ఐదు వేల రూపాయలు అన్న క్యాంటీన్లో మూడు పూట్లు పోే నాలుగు వందల యాభై ఒక నాలుగు వందల ఐదు వందలు మందిలో పెట్టుకుంటే వెయ్యి రూపాయలు ఉండేది మన వాళ్ళకో మనవాళ్ళకో చాకరికి ఇచ్చేవాళ్ళు ఇలాంటి వాళ్ళ ఖర్చులకు ఇచ్చేవాళ్ళు వాళ్ళు కూడా ఆప్యాయంగా చూసుకునేవాళ్ళు ఓడలు కూడా వీళ్ళు జాగ్రత్తగా చూసుకునేది ఆవిడ మనవి కూడా ఆధారపడదు మనం ఆవిడ పైన ఆధారపడాలనే పరిస్థితి తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి అనే వాళ్ళ భారం కాదు సమాజానికి సేవ చేశారు కుటుంబానికి సేవ చేశారు అలాంటి వారిని అన్ని విధాలా ఆదుకోవడం మన బాధ్యతను నిరూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అది గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తుంది ఈజీగా చెప్తాం ప్రజల్లోకి తీసుకెళ్తాం లబ్ధాలు చెప్తాం తప్పకుండా డెస్టినే ఒకటి ఉంటుంది మీరు గుర్తుపెట్టుకోవాలి ఇలాంటి సైకోలు తాత్కాలికంగా చాలా ఆనందపడతారు కానీ కానీ ఫైనల్గా మాత్రం ధర్మమే గెలుస్తుంది న్యాయమే గెలుస్తుంది ఇటువంటి వా చేసి తప్పుడు చేసేవాడిని తప్పుడు పనులు చేసిన వాడిని సమాజం ఎట్టి పరిస్థితులు ఉపేక్షించదు క్షమించదు వెరీ క్లియర్ అన్నారు కానీ ఈ ప్రాసెస్లో బకాసును చూసాం రావణాసుని చూసాం దుర్యోధను చూసాం లేకపోతే చరిత్రలో చాలామంది రాక్షసును చూసాం వాళ్ళు ఇంటిని వెర్రవిగారు ఇష్టానుసారంగా చేశారు పెట్టారు వాళ్ళకు మనం చూసిన చరిత్ర చూస్తే వాళ్ళు కూడా తపస్సు చేసి కొన్ని వరాలు తీసుకొని తర్వాత ఏ విధంగా ఆ వరాలని చేశారో మనమే చూస్తాం భస్మాసుడు ఏం చేశాడో చూశాం వరం ఇచ్చిన శివుడి మీదే భస్మాసుడు హస్తం ప్రయోగించే పరిస్థితికి వచ్చాడు శివుడు అంతే ఏం కాదు ఇవన్నీ మాకు ఇబ్బందులు ఉన్నాయి మీడియాకి ఇబ్బందులు ఉన్నాయి ప్రజలకు ఇబ్బందులు ఉన్నాయి అందరినీ ఇబ్బందులు పెట్టి అందరినీ సర్వనాశనం చేసి ఒకే వ్యక్తి బాగుపడాలనుకున్నాడు ఇప్పుడు వాళ్ళ చెల్లెలు కూడా రోడ్డు మీద తిరుగుతూ ఎవరైతే వివేకానందరెడ్డి చెప్పారో వాళ్ళకి సీట్ ఇచ్చావు నువ్వు నువ్వు వాళ్ళకి సపోర్ట్ అంతకులు సపోర్ట్ చేస్తున్నావు అంతకుల పార్టీలో చేరావు నువ్వు అని ఆవిడ కూడా చెప్పే పరిస్థితి వచ్చిందంటే రాష్ట్రం ఆలోచించాలి నేను అవన్నీ మాట్లాడను ఓన్లీ పెన్షన్స్ వరకే ఇప్పుడు మాట్లాడుతున్నాను నేను ఒకటే చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి ఒక దుర్మార్గుడు స్వార్థం కోసం ఇంతవరకు ఎప్పుడూ లేని విధంగా అధికార యంత్రాంగాన్ని అధికారుని పారిశ్రామికవేత్తను కూడా తనతో జరుగుతీసిపోయాడు అది తన నైజం ఇప్పుడు మళ్ళా అలాంటి తప్పుడు పనులు చేయించి వాళ్ళు కూడా నష్టం చేసే పరిస్థితికి వస్తున్నాడు అందరూ జాగ్రత్తగా ఉండమని కోరుతున్నాను అప్రమత్తంగా ఉండమని కోరుతున్నాను ఇది పోయే ప్రభుత్వం వచ్చేది ఎన్డీఏ దాంట్లో అనుమానం లేదు కానీ తప్పుడు పనులు చేసి అనవసరంగా ఇరుక్కోవద్దండి ఇరుక్కొని లేనిపోని బాధపడద్దండి వాలంటీర్స్ కూడా అది అడ్వైజ్ చేస్తున్నాం వాళ్ళు చేయమంటారు చేసి మిమ్మల్ని ఇరికిస్తారు ఇరికిచ్చిన తర్వాత వాళ్ళు ఆనందపడుతూ మిమ్మల్ని చూస్తూ ఉంటారు కానీ మంచిది కాదు మీకు మీరు మీ కుటుంబాలకు ముఖ్యంగా హెచ్చరిక చేస్తున్నా గుర్తు చేస్తున్నా మీకు ఉద్యోగాలు రావు మీకు చాలా ఇబ్బందులు వస్తాయి కేసులుంటే ఉద్యోగాలు రావు బేట్ అందులో ఎలక్షన్ కేసు అయితే అది వెంటాడుతూనే ఉంటుంది అంత ఈజీగా కూడా మేము కూడా రేపు రాబోయే రోజుల్లో పది పది చెప్పిన తర్వాత కూడా మీరు వినకపోతే మిమ్మల్ని కూడా మేము కూడా కాపాడే పరిస్థితి ఉంటాం ఆ విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి ఆల్ వాలంటీర్స్ని మళ్ళీ అది విజ్ఞప్తి చేస్తున్నాం వాలంటీర్స్కి మేము వ్యతిరేకం కాదు మీరు ప్రజలకు సేవ చేయండి తటస్థంగా ఉండండి మేము మీకు అండగా ఉంటాం మీలో చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు మీకు కానీ క్యారియర్ బిల్డింగ్ చేస్తే స్కిల్ అప్గ్రేడేషన్ చేస్తే ఇంకా మెరుగైన జీవితాలు జీవితాలు వస్తాయి మెరుగైన భవిష్యత్తు ఉంటుంది అది మా బాధ్యత కానీ మీరు చిన్న చిన్న తప్పుడు పనులు చేసి ఇరక్కపోవద్దండి ఇరికించే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తాడు ఈరోజు మీరు చూస్తే నేనేం చెప్పాను ఫస్ట్ సంతకం డిఎస్సి పెడతాను మెగా డిఎస్సికి అతనేం చెప్పాడు వాలంటీర్స్ పెడతాను కెన్యు అండర్స్టాండ్ దిస్ నేను సమాజ హితం స్వార్థం వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ ద్వారా తప్పుడు పనులు చేయించి రాజకీయ లబ్ధి పొందాలనుకునే వ్యక్తి కాకుండా నిరుద్యోగంలో బాధపడుతున్న యువతకు ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలనే ఆశ కల్పించే పరిస్థితి నేను అది మా ఇద్దరికి డిఫరెన్స్ వ్యత్యాసం వాళ్లే కదా అప్పుడు చేసిన ఉన్నారు ఇప్పుడు చేసిన ఉన్నారు అందరూ బాధితులే పంచాయతీ ప్రెసిడెంట్లు ఇప్పుడు అయిన సర్పంచెస్ కూడా బాధితులే వాళ్ళకు కూడా పనులు లేవు పనులు చేసిన దానికి డబ్బులు రాలేదు వాళ్ళు కూడా రోడ్డు మీద ఉన్నారు వాళ్ళు కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చారు ప్రస్తుతం ఉండే సర్పంచ్లు కూడా ఆత్మహత్యలు చేసుకున్నారు ఇవన్నీ జరుగుతున్నాయి చాలా బాధైన పరిస్థితి ఏదేమైనా ఏ విధంగా ఆదుకోవాలో ఆదుకుంటాను థ్యాంక్ యూ